కొప్పరపు కవుల 23వ జాతీయ పురస్కారాన్ని బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావుకు విశాఖలో ప్రదానం చేశారు. కొప్పరపు కళాపీఠం ప్రకటించిన ఈ పురస్కారాన్ని సుప్రీంకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ NV రమణ అందించారు. మనిషి బతకడానికి నీరు, నిప్పు, గాలి ఎలా అవసరమో భాష కూడా అంతేనని, భాష లేకపోతే సంస్కృతి మనుగడ లేవని జస్టిస్ NV రమణ పేర్కొన్నారు. కొప్పరపు కవులు పద్యాలతోనే మాట్లాడుకునేవారని, అలాంటి పద్యాల్ని విద్యార్థులకు అందించేందుకు పాఠ్యాంశాలుగా అందించాలని చాగంటి కోటేశ్వరరావు అభిలషించారు.
ఇవాళ కవి సమ్మేళనం చేద్దామంటే కవులు దొరికినటువంటి పరిస్థితి. భాష, సంస్కృతి ఇవన్నీ కూడా పుట్టుకతోటే మరి లభించేటటువంటి విషయాలు. అగ్ని, నీరు, వాయువు ఎంత అవసరమో మన భాష కూడా అంతే అవసరం. భాష లేకపోతే మన సంస్కృతి లేదు, మన మనుగడే లేదు. మనం ఏదో రకంగా మళ్ళా మనం తెలుగుని కనుక, మన తెలుగు భాషను కనుక మనం పరిగెత్తుకోలేకపోతే మరి రానున్న రోజుల్లో మనం తెలుగువాడిగా, తెలుగు జాతి అనేటటువంటి ఉంటున్నదా లేదా అనేటటువంటి అనుమానం కలిగేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు తెలుగు భాషలోనే మాట్లాడండి. దయచేసి మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలతో తెలుగు భాషలో సంభాషించండి. ఆ రకంగా తెలుగుని ప్రోత్సహించండి అని చెప్పి కోరుతూ మరి రాష్ట్ర ప్రభుత్వానికి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా రాష్ట్రంలో మళ్ళా తెలుగు మీడియాన్ని పునరుద్ధరించండి. ఇది యావత్ తెలుగు ప్రజల యొక్క ఆశ, వారి యొక్క కోరిక అనేటటువంటి విషయం కూడా తెలియజేస్తూ.
కవులకు రక్షక భటులు అలా వెళ్ళడం అన్నది కొప్పరపు కవుల విషయంలోనే వింటాం. అవధానం చెయ్యగలిగిన ప్రజ్ఞ, వేగంగా పద్యాలు చెప్పగలిగిన ప్రజ్ఞ మాత్రమే కాదు, కొన్ని లక్షల పద్యాలు వారు రచన చేస్తే ఇదేమబ్బా ఇలాంటి పద్యం రాశారు, ఇది చదవడానికి కానీ ఒకరికి చెప్పడానికి కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అనిపించే పద్యం ఒక్కటి నోటి వెంట రాకుండా అట్లా పద్యాలు పడ్డాయంటే అంతర్లీనంగా భక్తి గొప్పది. కొప్పరపు కవుల యొక్క ఇటువంటి మంచి మంచి పద్యాలు, తెలుగు పద్యాలు కొన్ని పాఠ్యాంశాలలో ఇస్తే నిజంగా మాశర్మ గారు చేసినటువంటి ప్రయత్నం మళ్ళీ అపర భగీరథుడు.